కొనటోనికి సిగ్గలేకపోయినా ఆ మాత్రం ఉండాలి అందుకనే మండల్లోకి వచ్చిన ఎక్కడికి వచ్చినా ఓటు అనే ఆయుధం తోటి మన వర్గాలకు సేవ చేయడానికి రావాలి అనేది ధర్మ సమాజ్ పార్టీ చెప్తా ఉన్నది అంగిలాగ అని కోటి రూపాయల కారు వెనక ఆరు కోట్ల రూపాయల కారులు వేసుకొని తిరుగుతున్నావంటే యాడికెళ్ళి వచ్చింది నీకు సపదా అసలు నీకు అర్హత ఉందా ఏ మాట చెప్పకొచ్చినో అర్హత ఉందా కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్న మూడు నియోజకవర్గ అంటే మూడు జిల్లాల కలిపిన నియోజకవర్గం ఎమ్మెల్సీదో అందరూ ఊంచుతున్నారు నువ్వు ఆ మాట చెప్పినావు ఇవాళ ఈ మాట చెప్తున్నావు కాబట్టి నీకు వేయమని చెప్పి ఈ సందర్భంగా రిజెక్ట్ చేస్తున్న క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే అదే కాంగ్రెస్ అభ్యర్థిని ఇవాళ రిజెక్ట్ చేస్తు రిజెక్ట్ చేస్తున్నారు ఒక్క ఓటు కూడా అర్థలేదు కలరింగ్లు ఇస్తున్నారు ఏడు పోతే ఆడు పటేళ్లను కూర్చోబెట్టు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని ఓ మాకే ఓ తిట్టిండు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టిండు కోమటి రెడ్డిని తీర్చిండు పొంగిరెడ్డిని తిట్టిండు అందరు రేట్లో తిట్టిండు అందరు రేట్లను తీస్తే వాళ్ళు అనుకుంటారు వాళ్ళు అనుకుంటారు ఇంత తిట్లు ఇంత తిట్లు తీట్టినవు తిట్లు తీట్టినని మా తొక్కుతాం ప్రకృతం కొడకపాతాలలోకి అదే వాళ్ళే అనుకుంటున్నారు ఈ మాట యూట్యూబ్లో తీయండి మీరు ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేస్తే పదుల ఛానళ్ళల్లో ఇదే మాటలు వినబడుతున్నాయి అంటే నీకు నైతికంగా ఓట్లు అడిగే అర్హత లేదు అడిగినా మనం వేయడానికి సిద్ధంగా లేం అదే రకంగా భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి భారత రాజ్యాంగ విలువలు నాశనం చేసి మన వర్గాన్ని ఎదగనీయకుండా మరొక నాయకుడు వస్తా ఉన్నాడు రాకేష్ రెడ్డి అక్కడ చదువుకున్నాడు మంచి చదువుకున్నావు నువ్వు సేవ చేయాలని వచ్చిలో నీకాడ వంద కోట్లు ఉంటే ఇంకో వంద కోట్లు సంపాదించి ట్రస్ట్ ద్వారా మంచిగా చేయి ఒక సంవత్సరం పెట్టి చేయి నా మాట్లాడదు ఒక సంవత్సరం పెట్టి మంచిగా చేయి సేవ చేయి రాజకీయంలోకి వచ్చి సేవ చేయాలన్నా అంటే రాజకీయంలోకి రావాలి సేవ అనే పేరుతోటి దోసుకోవాలి అలవాటు అయిపోయింది ఇంకో ఆయన ప్రేమేందర్ రెడ్డి పెద్ద మనిషి అవునా పెద్ద మనిషి పెద్ద మనిషిగా ఉన్న ఆయన ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఆయన అందులో ఆ మోర్చా ఈ మోర్చా ఇంకో మోర్చా పది మోర్చలు ఉంటాయి పది మోర్చలలో ఒక్క మనిషి దొరకలేదా బలైన వర్గాల నుంచి ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా పెట్టడానికి ఒక్కరు దొరకలేదా సేవ చేయించుకుంటారు పార్టీ పని చేయించుకుంటారు పడవాలు జెండాలు అన్ని రంగులు అన్నీ చేయించుకుంటారు కదా మరి అందులో నుంచి ఒక్క విద్యావంతుడు దొరకలేదా అంటే మీ స్వార్థం చూడండి ఇక్కడ ఇక్కడోరేంటి స్టీల్ మా మల్లారెడ్డి ఈయన పేరు ఏమనుకుంటారు నవీన్ పటేల్ కుమార్ రెడ్డి పటేల్ అంటే రెడ్డి ముగ్గురు రెడ్డిలే ఈ ముగ్గురెడ్డి భారత రాజ్యాంగం ఆయుధంతో తరిమి కొట్టడానికి వచ్చింది ఒక అనగారిన బిడ్డ బరిగల దుర్గా ప్రసాద్ మహారాజు ధర్మయుద్ధం కోసం ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఎన్వెస్ట్ చేయడం న్యాయాలుజీలు చేసి డిగ్రీలు చేసి ఉద్యోగాలు లేక ఉపాధి లేక వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంటే పిచ్చోలుగా మారిపోతుంటే అవకాశాలు లేక చిద్రమైపోతుంటే జీవితాలని ఎవడు కాపాడాలి కాపాడాలి పని చేసుకుంటే వచ్చేది జీతం మన రాజ్యంలో వాటా ఉంది కదా ఆ రాజ్యంలో వాటా ఎవరు తెచ్చేయాలి రేవంత్ రెడ్డి లేడు అంతకుముందు కేసీఆర్ చేయలే నీళ్లు నిధులు నియామకాలని కేసీఆర్ చేయలే వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి మన కోసం ఎంతో జీవితాన్ని అర్పించినట్టుగా పెద్ద ఉద్యమరాలు గారు కవిత గారు ఏడున్నారడు ఏ పని మీద పోయింది మనందరూ బావుల కోసం పోయిందా దొంగతనం అండి కళ్ళ ముందు దొంగతనం అయ్యనేమో బతుకమ్మ చీరలు ఆట ఆడిపించింది డెబ్బై రూపాయలు చీర పంపించి బతుకమ్మ చీరలకు పంపించాడు చీరలు ఇచ్చింది సీరల్ ఇస్తే మురిసిన చీరలు తీసుకొని సార్ అయి పడుకున్నాం అంటే అప్పుడు అర్థం కాలే వ్యవస్థ ఇప్పుడే సమాజంలో మార్పు స్టార్ట్ అయింది ఆ మార్పుకు కారణం డాక్టర్ విశాఖ మహారాజు గారి సైన్యం ఈ సందర్భంగా మేము తెలియజేస్తాను మేము ప్రేమిస్తాం ఎవరిని ద్వేషించాం మా కులాలతో పని లేదు మానవ విలువలతోటే పని ఈ దేశంలో పుట్టిన ఈ దేశంలో మాకు అవకాశాలు కావాలని కోరుకుంటున్నాం ఈ దేశంలో పుట్టిన వాడికి ఈ దేశాన్ని నిర్మించి నడిపించి ఇంత గొప్ప పెద్ద దేశంగా మారిస్తే ఈ దేశం విలువి పౌరుడికి విలువి స్వతంత్ర రాజకీయాలు చేసుకొనియరా మందు డబ్బు అనే పద్ధతులలో నిర్వీర్యం చేస్తున్నారే వ్యవస్థలన్నీ ఈ ఎన్నికైంది ప్రభుత్వంలో ఉన్న అధికారులకి ప్రజల విద్యావంతుల సమస్యల పట్ల ఆ అభ్యర్థి పోయి పనిచేయించాలే కానీ ఇక్కడ అధికారులు మొత్తం ఏమైపోతున్నారు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు రాజకీయ ఒత్తిళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే కూడా ఐదు వందలు తీసుకునే ఒక పిచ్చి వ్యవస్థ స్టార్ట్ అయ్యింది సిస్టంలో ఏ నీ డ్యూటీ చేసుకుంటా నువ్వు ఇయ్యలేవా కలెక్టర్ డ్యూటీ కలెక్టర్ చేయడా సిఐ డ్యూటీ సిఐ చేయడా ఎస్పీ డ్యూటీ ఎస్పీ చేయడా ఏం నడుస్తుందో అసలు వ్యవస్థలో ఏం జరుగుతుందో తెలుసా రాజ్యాంగం మీద అవగాహన లేదు కాబట్టి ఏం జరుగుతుందో తెలియదు పాలకుల దగ్గర పంత ఆడ దీని ఏమంటారు తెలుసా సామాజిక వ్యభిచారం అంటారు సిగ్గు స్థిరం ఉంటే పెట్టుకున్న లక్ష్యం మీద పనిచేసే చాదనైనప్పుడు సమాజంలో మాటియాలే ఎవడడిగిండు రా నిన్ను ఎవడడిగిండి నిన్ను మా ప్రజల విద్యావంతుల్ని ఆగం చేసి పొమ్మని ఎవడన్నాడు ఏం అడిగేటో లేడానా చండాలు తీస్తాం బిడ్డ సమాజంలోకి వచ్చి ఎప్పుడే వాడు అందరిని మోసం చేయడానికి వస్తే మీ ఆటలు ఇక సాగని చెప్పడానికే వచ్చింది ధర్మ సమాజ్ పార్టీ అని ధైర్యంగా చెప్తున్నా నేను ధర్మం దారి నమ్ముతుంది దేశం ఆగమైపోతుంది దేశం ధర్మం అంటే ఈ దేశంలో ఉన్న తొంభై శాతం ప్రజలు ఆగం చేయడం దేశ ధర్మమా ఎవడు మాట్లాడలేడు చేస్తాం రేపు రేపు గురు రాజకీయాలు చేస్తాం పూర్తి రాజకీయాలు చేస్తాం ఎట్లా అడుగుంటారో చూస్తాం మీ సంగతి దేశం ధర్మం పది శాతం వర్గాలే బాగుండాలి మీరే ప్రపంచ దేశాలు తిరగాలి మేము హావగాల రాగా రోడ్ల మీద తిరుగుతూ పిచ్చోలం కావాలి ఇదేనా దేశ సంస్కృతి మానవ వనరులు వాడరాదు సహజ వనరులు వాడరాదు ఇక్కడ ఉన్న కోట్లాది మంది వ్యవస్థల బుర్రల్ని వాడి ఈ దేశాన్ని అభివృద్ధి చేయడానికి నువ్వు పనిచేయవు అందుకనే పాలకపక్షం ఎప్పుడు నిర్లక్ష్య పక్షం నిర్లక్ష్యంగా చేస్తుండదు వాళ్ళు వాళ్ళ పనిని బయటికి తీసుకొచ్చి నువ్వు దొంగవని చూపించి భారత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి మనము బయలుదేరాలి భారత రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ముందుకు రాకపోతే ఎవరి చేతుల్లో పాలనుంటది ఇప్పటిదాకా చెప్పుకున్న పది శాతం వర్గాల చేతుల్లోనే ఉంటుంది మరి ఓటాని ఆయుధంతో ఏం చేయాలి మనం కొట్టాలి అరివి కొట్టాలే ఓట అందుకే వచ్చింది మక్కపల్చగా ఉన్న సమాజానికి బలహీన వర్గాలకి పువ్వు లేని తిండి లేని వాళ్ళకు అవకాశం లేని వాళ్లకు అన్నీ సాధించుకోవాలని అవకాశం ఇచ్చిందే భారత రాజ్యాంగం ఆ భారత రాజ్యాంగాన్ని కూడా తాకట్టు పెడుతున్నా భారత రాజ్యాంగంలో ఉన్న ఆయుధం లాంటి ఓటు